Welcome to our channel. రేపు ఎంతో అద్భుతమైన ఆషాఢ అమావాస్య, పితృదేవతలు భూమిపై సంచరించే రోజు. హిందూ పురాణాల ప్రకారం అనేక పండుగలు ఉన్నాయి. పండుగల రోజుల్లో దేవాలయాలు, గుళ్ళు, గోపురాలు సందర్శిస్తారు. అలాగే మరణించినటువంటి వారికి కూడా ఏడాదిలో ఒక రోజు పండుగ ఉంటుందని గరుడ పురాణం ద్వారా తెలుస్తుంది. ఆషాఢ అమావాస్యం రోజు పితృదేవతలు భూమిపై సంచరిస్తారట. ఆషాఢ అమావాస్య రోజు పితృదేవతలు భూమిపై సంచరిస్తారు. పితృదేవతల అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ఈ యొక్క అమావాస్య రోజు భీమ అమావాస్య అంటారు. ఈ యొక్క అమావాస్య ఎంత పవర్ఫుల్ అని చెప్తారు. ఆషాఢ అమావాస్య రేపు వచ్చింది. హిందూ మత గ్రంథాల ప్రకారం ఈ యొక్క అమావాస్య రోజు పితృతర్పణాలు ఇస్తారు. ఇలా చేయటం వల్ల ఆత్మకు శాంతి చేకూరుతుంది, తద్వారా వంశవృద్ధి జరుగుతుంది పండితులు చెప్తూ ఉన్నారు. పవిత్ర స్థలాలను సందర్శించి నదీ స్నానం ఆచరించి పిండ దానాలు చేస్తారు. పెద్దల పేరుతో చేసే దాన ధర్మాల వల్ల వారికి పితృదేవతల శాపాల నుంచి విముక్తి లభిస్తుంది, మోక్షం పొందుతారని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ యొక్క అమావాస్య రోజు పవిత్ర నదుల్లో స్నానం ఆచరించాలి. పితృపూజ చేసి తర్పణాలు విడిచిపెట్టి అర్హులైన బ్రాహ్మణులకు అన్నదానం చేస్తే చాలా మంచిది. వస్త్రదానం, పేదలకు అభాగ్యులకు దాన ధర్మాలు చేస్తే పితృదేవతల ఆశీస్సులు మీపై ఉంటాయి. జాతకంలో పితృదోషం ఉండేవారు ఈరోజు ఆలయాలకు వెళ్ళి భగవంతుని నమస్కరించి ఆలయ పరిసరాల్లో ఉన్న ఏదైనా పూల చెట్టు కింద ఆవు నుండి దీపం వెలిగించాలి. ఈ యొక్క అమావాస్య రోజు ఇంట్లో దేవుడి మందిరం దగ్గర పీఠం పైన ఎర్రటి వస్త్రాలు ఉంచండి. దానిపై శివపార్వతుల ఫోటో పెట్టి పూజ చేయండి. పరమేశ్వరుడికి ప్రీతికరమైన బిల్వపత్రం, పార్వతీదేవికి పసుపు కుంకుమ పూలతో పూజ చేయండి. సుమంగళిగా పూజించే వారికి వస్తువులు పార్వతీదేవి పూజ కోసం వినియోగించవచ్చు. ఈ యొక్క అమావాస్య గడియలు ముగిసిన తర్వాత శుభంగలి వస్తువులను ఎవరికైనా ముత్తైదులకు పిలిచి పొట్టు పెట్టి ఆచరించి ఇవ్వాలి, అందించాలి. ఇలా చేస్తే దాంపత్య జీవితంలోని దోషాలు తొలగిపోతాయి. నూతన వస్త్రాలు, చెప్పులు అమావాస్య రోజు అసలు కొనుగోలు చేయకూడదు. లక్ష్మీదేవితో సమానమైన బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసేందుకు ఈరోజు మంచిది కాదు. నూతన వ్యాపారం, ఉద్యోగం, నూతన పెట్టుబడులకు అమావాస్య అస్సలు అనుకూలమైనది కాదు. నూతన వాహనం కూడా అమావాస్య రోజు కొనొద్దు. కేవలం ఈరోజు పితృదేవతలు పూజించి దాన ధర్మాలు చేస్తే చాలు. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.